ఇంతకుముందు క్యాన్సర్ అనగానే వయసు పైబడిన వాళ్ళకే వస్తుందిలే అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారిలోనూ క్యాన్సర్ లక్షణాలు గుర్తిస్తున్నామంటున్నారు డాక్టర్స్. అదే కోవలోకి వస్తుంది బోవెల్ క్యాన్సర్ లేదా Colon Cancer. దీన్నే పేగు క్యాన్సర్ అని కూడా అంటారు. సాధారణంగా 50 ఏళ్లు పైబడిన వాళ్లలో కనిపించే పేగు క్యాన్సర్ కేసులు ఇప్పుడు యువతలో ఎక్కువగా కనిపిస్తున్నాయంటూ లాన్సెట్ విడుదల చేసిన తాజా నివేదికలో వెల్లడించింది. Colon Cancer పై లాన్సెట్ సంస్థ తాజాగా 50 దేశాల్లో పరిశోధనలు జరిపింది. 27 దేశాల్లో 25 నుండి 49 ఏళ్ల వయసు వారిలో పేగు క్యాన్సర్ కేసులు వేగంగా పెరుగుతున్నాయని ఈ పరిశోధనలో వెల్లడైంది. Colon Cancer కేసులు యువతలో ఎక్కువగా నమోదవుతున్న దేశాల్లో సంపన్న దేశాలే ఎక్కువగా ఉన్నాయని కూడా ఈ నివేదిక చెబుతుంది. Australia, Germany, Ireland, New Zealand, Norway, Slovenia, Scotland, Israel, Canada, France, America, Chile, ఇంగ్లాండ్తో పాటు అర్జెంటీనా, ప్యూర్టోరికాలలో యువతలో Colon Cancer కేసులు వేగంగా పెరుగుతున్నాయని, అలాగే తక్కువగా నమోదవుతున్న దేశాల్లో భారత్, యుగాండాలు ఉన్నాయని నివేదిక వెల్లడించింది. భారత్లో తక్కువ కేసులు నమోదవుతున్నప్పటికీ గత 2 దశాబ్దాలతో పోలిస్తే క్రమంగా పెరుగుతున్నాయని డాక్టర్స్ అంటున్నారు. గ్లోబోకాన్ జాతీయ క్యాన్సర్ ప్రోగ్రాం రిపోర్ట్ ప్రకారం 2000 సంవత్సరం నుండి 2010 సంవత్సరం మధ్య ఏడాదికి 30,000 నుండి 40,000 వరకు కొత్త కేసులు నమోదయ్యాయి. 2010 నుండి 2020 మధ్య ఈ సంఖ్య 50,000 నుండి 60,000కు పెరిగింది. 2020 నుండి 2022 మధ్య అంటే కేవలం రెండేళ్లలోనే 70,035 కొత్త కేసులు నమోదయ్యాయి. మన పొట్ట భాగంలో చిన్న పెద్ద పేగులుంటాయి. పెద్ద పేగు మన జీర్ణ వ్యవస్థలో కీలకమైన భాగం. మనం రోజు తినే ఆహారం జీర్ణమయ్యాక మలినాలు పెద్ద పేగు నుండే బయటకు వెళ్తాయి. పెద్ద పేగు చివరి భాగాన్ని కొలన్ అంటారు. ఈ కొలన్ భాగంలో చిన్న చిన్న కణతలు లేదా గడ్డల్లాంటివి ఏర్పడతాయి. వాటినే వైద్య భాషలో పాలిప్స్ అంటారు. ఈ పాలిప్స్ క్యాన్సర్స్ పాలిప్స్ గా మారటానికి సుమారు 10 ఏళ్లు పడుతుంది. దీనికి కారణాలేంటనే దానిపై స్పష్టత లేకపోయినప్పటికీ కొన్ని అంశాలు మాత్రం బోవెల్ క్యాన్సర్ కి కారణాలు కావచ్చని డాక్టర్స్ పరిగణిస్తున్నారు. సిగరెట్లు తాగటం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవటం, ఊబకాయం, విపరీతమైన చిరుతిండ్లు, ప్రాసెస్డ్ ఫుడ్స్, అలాగే ప్రాసెస్డ్ మీట్, జంక్ ఫుడ్ అతిగా తీసుకోవటం, కడుపులో క్యాన్సర్ పాలిప్స్ ఉండటం, అనారోగ్యకరమైన జీవన విధానం, అలాగే మహిళలతో పోలిస్తే పురుషులలోనే ఈ రకం క్యాన్సర్ ఎక్కువగా కనిపిస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. పురుషుల్లో ఎక్కువగా కనిపించడానికి వారి జీవన విధానం కూడా ఓ కారణమని అంటున్నారు. మరి లక్షణాలు ఎలా ఉంటాయి? పేగు క్యాన్సర్ ఉన్న వ్యక్తుల్లో కడుపులో ఎప్పుడూ ఇబ్బందిగా ఉంటుంది. మలంలో రక్తం పడుతుంది, నలుపు రంగులో కనిపిస్తుంది. ఎక్కువసార్లు మల విసర్జన చేయాల్సి రావచ్చు. మల విసర్జన తర్వాత కూడా పొట్ట భారంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. విరేచనాలు లేదా మలబద్ధకం వంటి సమస్యలు వస్తాయి. విరేచనంతో పాటు మ్యూకస్ అంటే జిగురు పడుతుంది.
పొట్ట కింద భాగంలో నొప్పిగా, ఇబ్బందిగా ఉంటుంది. సరైన ఆహారం తీసుకున్నా బరువు తగ్గుతూ ఉంటారు. ఎప్పుడూ నీరసంగా, అలసటగా ఉండటం, దేనిపై ఏకాగ్రత లేకపోవటం, రోజువారీ జీవన విధానంలో మార్పులు చేసుకోవటం వలన మనం Colon Cancer ముప్పును కొంతవరకు తగ్గించుకోవచ్చు. అయితే పేగు క్యాన్సర్ లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించడం, క్యాన్సర్ స్క్రీనింగ్ను వెళ్లటం చాలా మంచిది. పళ్ళు, కూరగాయలు, పప్పు ధాన్యాల్లో విటమిన్స్, మినరల్స్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మనం రోజు ఆహారంలో ఇవన్నీ ఉండేలా చూసుకోవాలి. ఆల్కహాల్, సిగరెట్లకు వీలైనంత దూరంగా ఉండాలి. రోజు కనీసం 10 నిమిషాల పాటు వ్యాయామం చేయడం మంచిది. మన శరీర బరువు ఎప్పుడూ అదుపులో ఉండేలా చూసుకోవాలి. అలాగే మనం తిన్న ఆహారం పూర్తిగా అరిగేలా అవసరమైనంత నీరు తాగడంతో పాటు ప్రతిరోజు విరేచనానికి వెళ్ళాలి. కొంతమంది బాగా ఇబ్బందిగా అనిపించే వరకు బాత్రూంకి వెళ్ళరని, దాని వలన మలబద్ధకం పెరిగి ఇటువంటి సమస్యలకు దారితీసే ప్రమాదం ఉందని కూడా వైద్యులు చెప్తున్నారు.